అందరికీ నమస్కారం. నేను మీ హైమారెడ్డి. ఈరోజు మేడ్చల్ నియోజకవర్గంలో తూముకుంట మున్సిపాలిటీ పరిధిలోని డంపింగ్ యార్డ్ దగ్గర ఉండడం జరిగింది. నేను ముఖ్యమంత్రి కేసీఆర్ సారు, ఈరోజు నిన్ను నేను ప్రశ్నిస్తున్నాను. మా మేడ్చల్ జిల్లా మేడ్చల్ నియోజకవర్గం నీ రాష్ట్ర ప్రభుత్వానికి ఏమైనా డంపింగ్ యార్డా అని నేను ప్రశ్నిస్తున్నాను. ఈ మాట ఎందుకంటున్నానని నీకు తెలుసు. మొత్తం తెలంగాణలో ఉన్నటువంటి చెత్తా చెదారం అన్నట్టుగా ఈ హైదరాబాద్ నగరంలో ఉన్నటువంటి చెత్త, అన్ని చుట్టుపక్కల ఉన్నటువంటి చెత్త తీసుకొచ్చి ఈ మేడ్చల్ నియోజకవర్గంలో వేయడం మొదలుపెట్టినావు. ఆల్రెడీ జవహర్ నగర్ని ఒక పెద్ద డంపింగ్ యార్డ్ చేసినావు. అక్కడ ఇంచుమించు రెండు లక్షల జనాభా ఉన్నారు. రెండు లక్షల పైపెచ్చు ఉన్నటువంటి జనాభా పరిస్థితి ఏం జరుగుతుంది? ఇట్లా డంపింగ్ యార్డ్ రూపంలో ఇదంతా చెత్త మొత్తం వేసేస్తే ప్రజలకి లేనిపోని జబ్బులన్నీ కూడా అంటుకుంటాయి. వాళ్ళ పరిస్థితి ఏంది? సాయంత్రం ఆరు గంటలు దాటిందంటే డంపింగ్ యార్డ్ వాసన భయంకరంగా వస్తూ ఉంటది. దమ్మాయి కూడా, జవహర్ నగరు, తూముకుంట, ఈ విధంగా మేడ్చల్ నియోజకవర్గంలో ఎక్కడ ఖాళీ స్థలాలు కనబడితే అక్కడ చెత్త తీసుకొచ్చి వేస్తా ఉంటావు. మరి ముఖ్యమంత్రి కేసీఆర్ సారు, నువ్వు పోయేది ఇదే రోడ్డు, కరీంనగర్ హైవే. ఈ కరీంనగర్ హైవే నుంచే పోతావు. మరి నీకు ఇటు ఎడమ వైపు తినంగానే ఈడ చెత్త కుప్ప కనబడతలేదా? మరి మాట మాట్లాడితే నేను తెలంగాణని విశ్వనగరంగా చేస్తా అని అంటివి. తెలంగాణని విశ్వనగరంగా కాదు, చెత్త నగరంగా చేస్తున్నావు. ఈ చెత్త వల్ల ఎన్ని రకాల అంటువ్యాధులు వ్యాపించి ప్రజలందరూ కూడా ఇబ్బందుల పాలవుతున్నారని ఏ ఏనాడైనా నువ్వు ఆలోచించావా? మరి మున్సిపల్ శాఖ మంత్రి అయినటువంటి నీ కొడుకు కేటీఆర్ సారు ఏనాడైనా ఆలోచించిండా? మరి ఈ చెత్తని నువ్వు ఈ తెలంగాణ రాష్ట్రంలో ఎన్నో రకాల స్థలాలని కబ్జాలు చేసినటువంటి పరిస్థితి తెలంగాణ రాష్ట్ర ప్రజలకు తెలుసు. మరి ఈ ఊర్లకి దూరంగా ఎక్కడైనా ఖాళీ స్థలం ఒక దాన్ని ఏర్పాటు చేసి దాన్ని సపరేట్గా డంపింగ్ యార్డ్గా చేసి మరి ఈ చెత్తనంతా కూడా అక్కడ వేయొచ్చు కదా. ప్రజలందరికీ ఇబ్బందులు అయ్యేటట్టుగా తీసుకొచ్చి ప్రజలు ఉన్నటువంటి ఏరియాలలో వేస్తే ప్రజలందరికీ ఎన్ని రకాల అంటువ్యాధులు వచ్చేటువంటి పరిస్థితి. చిన్నపిల్లలు ఉంటారు, పెద్దవాళ్ళు ఉంటారు, పెద్ద మనుషులు ఉంటారు, వాళ్ళ పరిస్థితి ఏం కావాలి? ఆ తెలంగాణ రాష్ట్రాన్ని విశ్వనగరం అన్న మాట ఎటుపోయింది? ఇక మా మేడ్చల్ నియోజకవర్గంకి వస్తే మంత్రి మల్లారెడ్డి సారు, మా మంత్రి మల్లారెడ్డి సారు ఓన్లీ జోకులు వేయడానికి, జోకులు వేస్తూ బతకడానికే మరి పనికొస్తాడు తప్ప ఈ మేడ్చల్ నియోజకవర్గంలో మరి చెత్త ఇక్కడ ఎందుకు వేస్తున్నారు? ప్రజల పరిస్థితి ఏంది? ప్రజల బతుకులు ఏమైతాయి? మరి నేను ఎక్కడైనా దూరంగా ఒక ఖాళీ స్థలం చూసి చెత్త మొత్తం కూడా తీసుకుపోయి అక్కడ ఏపిస్తా, ప్రజలందరికీ ఇబ్బందుల పాలవుతున్నారు పాపం. మరి అడిగే వాళ్ళు ఎవరు లేరని అనుకుంటున్నావా మల్లారెడ్డి? bjp నాయకుల ఉన్నాము, నిన్ను ప్రశ్నించేటువంటి గొంతుకలు మా bjp ప్రభుత్వము, భారతీయ జనతా పార్టీ. భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఏ విషయంలో కూడా భయపడరు.
గుర్తుపెట్టుకో, ప్రతి ఒక్క సమస్య పైన స్పందించి ప్రజల తరపున, ప్రజల కోసం, ధర్మం కోసం, దేశం కోసం కొట్లాడేటువంటి పార్టీ ఏమైనా ఉంది అంటే అది భారతీయ జనతా పార్టీ. మా ప్రజలందరి తరపున, ఈ మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి ప్రజలందరి తరపున కూడా మా భారతీయ జనతా పార్టీ నాయకులందరం కూడా కొట్లాడుతూనే ఉంటాము. నువ్వు ఈ మేడ్చల్ నియోజకవర్గంలో ఉన్నటువంటి పేద ప్రజలందరికీ కూడా ఎన్ని రకాల హామీలు ఇచ్చినవు, నీ రాష్ట్ర ప్రభుత్వం ఎన్ని రకాల హామీలు ఇచ్చింది, ఏ ఒక్క హామీని కూడా నెరవేర్చకుండా ఈనాడు ఈ తూంకుంట మున్సిపాలిటీలో అటువైపు చూస్తే డబల్ బెడ్రూమ్లు కట్టినవు, గన్ని గణం డబల్ బెడ్రూమ్లు కట్టి అది ఇంతవరకు ఏ ఒక్క పేద ప్రజలకు కూడా ఇయ్యనటువంటి పరిస్థితి. ఈనాడు మళ్ళీ ఇటు రోడ్డుకి ఇటువైపు ఏమో మొత్తం చెత్త వేసేసి ఈ చెత్త నగరంగా మొత్తం చెత్త నియోజకవర్గంగా తయారు చేసినటువంటి మంత్రి మల్లారెడ్డి ఈ కరీంనగర్ హైవే ఇటు చెత్త అటు డబల్ బెడ్రూమ్లు, అసలు ఈ మేడ్చల్ నియోజకవర్గాన్ని నువ్వు పట్టించుకున్నటువంటి పాపాన పోలేదు. నువ్వు గెలిచి ఇన్ని ఏళ్ళైనా కూడా ఏనాడు కూడా ప్రజల్ని పట్టించుకున్నటువంటి పాపాన పోని మంత్రి మల్లారెడ్డి, మరి నీ ముఖ్యమంత్రి కేసీఆర్ సారు నీకు మళ్ళీ టికెట్ ఇచ్చిండు కదా, ఏ ముఖం పెట్టుకొని నువ్వు పోయి ఓట్లు అడుగుతావు, ఏ ముఖం పెట్టుకొని నువ్వు అసలు పోతున్నావు ప్రజల వరకు అనేసి నేను ప్రశ్నిస్తున్నా ఈనాడు. కానీ తెలంగాణ రాష్ట్ర ప్రజలు మీరు చేసేటువంటి కుట్రలు, కుతంత్రాలు, హామీలు, దొంగ హామీలు ఇచ్చి ప్రజలందరినీ కూడా ఇబ్బందుల పాలు చేసేటువంటి పరిస్థితిని తెలంగాణ రాష్ట్ర ప్రజలు ప్రతి ఒక్కరు కూడా చూస్తూ ఉన్నారు. నెక్స్ట్ రాబోయేది bjp ప్రభుత్వమే, పేద ప్రజల కోసం అండగా ఉండేది కూడా bjp ప్రభుత్వమే. మీ అందరికీ కూడా బుద్ధి చెప్పి తీరుతారు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రజలు ఆల్రెడీ ఆలోచిస్తూ ఉన్నారని తెలియజేస్తూ మరి భారత్ మాతాకి జై, జై హింద్, వందే మాతరం.